సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో, సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో స్త్రీల గురించినటువంటి మాట స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంది. స్త్రీణాం స్వభావానాం ఇచ్ఛామి శరేతుం భరతసస్తం స్త్రియో హి మూలం దోషాణం లఘుచిత్తాః పితామహ. స్త్రీలంటేనే దోషముల చేత నింపబడిన వారు అని చెప్తున్నాడు. ఏంది నన్ను చూస్తున్నావు? నేను చెప్పలేదు, ఆయన చెప్తున్నాడు. ఇక్కడ యుధిష్ఠిరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? గంగపుత్రుడైనటువంటి భీష్మ పితామహుడితో చెప్తున్నాడు. పితామహ అంటున్నాడు. స్త్రియో హి మూలం దోషాణం లఘుచిత్తాహ. చిన్న బుద్ధి అంట వాళ్ళకి. ఇది వాళ్ళ రాజ్యం, వాళ్ళు కట్టే రాజ్యం ఇది. వాళ్ళు కట్టే రాజ్యంలో స్త్రీకి ఉన్నటువంటి పాత్ర ఇది. మహాభారతం అనుశాసన పర్వం సెక్షన్ నెంబర్ 38 ఏమని చెప్తుంది? Verily from the same eternal source have women sprung into existence at the time again. O Narada, Naradamuni, when women were created, these faults that I have enumerated were planted in them. భగవంతుడే వారిలో ఈ కుశల బుద్ధిని, ఈ కుటిల బుద్ధిని, ఈ ప్రజలను మోసపుచ్చే బుద్ధిని, ఈ తక్కువ బుద్ధిని స్త్రీలలో ఉంచాడు, ఆయనే పెట్టాడు. ఇది వాళ్ళు కట్టే రాజ్యం. అర్థమవుతుందా? Your king is different from them. నీ రాజు చాలా డిఫరెంట్. ఇంకా ఏంటి? బ్రహ్మవైవర్త పురాణం 61వ అధ్యాయం 22, 41 నుంచి, women are made by God Brahma to seduce and spoil men. పురుషులను భ్రష్టు పట్టించటానికే స్త్రీలను ఆయన తయారు చేశాడు. శ్రీమద్ భాగవతం 3వ అధ్యాయం 31 నుంచి 40 వరకు, ఉమెన్ రిఫ్లెక్ట్ మాయా, వాళ్ళొక మాయావి జీవులు. నువ్వు నవ్వుతున్నావు, నేను చెప్పట్లేదు బాబు, వాళ్ళు చెప్తున్నారు. ఇది నా ఉద్దేశం కాదురా నాయన, వాళ్ళ ఉద్దేశం. నా ఉద్దేశం వేరు చెప్తాను. మనుస్మృతి 9వ అధ్యాయం 17వ వచనం, Manu while making women desired her for sexual pleasure. కేవలం వాళ్ళు రతిలో పాల్గొనటానికి, రతిలో కేవలం పురుషులకు సుఖం ఇవ్వటానికి మాత్రమే చేశారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి అదే కామవాంఛ అని రాశారు. నేను అనట్లేదు, వాళ్ళు రాశారు. భగవద్గీత 9వ అధ్యాయం 32 says women are born from పాపయోని. పాపయోనుల నుంచి పుట్టిన వారు స్త్రీలు. మహాభారతం 13వ ఖండం 19వ, Veda says women are bad and deceitful. మాయావులు, మోసపుచ్చటానికే స్త్రీలను దేవుడు చేశాడు. మనుస్మృతి 5వ అధ్యాయం 147, 148 వచనాలు, women should never be free, they must be under father or husband or sons. అందుకనే మన సంస్కృతిలో, మన దేశంలో స్త్రీలకు స్వాతంత్రం లేదు.
తండ్రి పాలనలో అన్నా ఉండాలి, భర్త పాలనలో అన్నా ఉండాలి, కొడుకుల పాలనలో అన్నా ఉండాలి. నీ రాజు, your king is different. ఆయన ఏమన్నాడు? అమ్మా అమ్మా ఆయన చెప్పినట్టు చేయండిరా అంది వాళ్ళమ్మ. అమ్మా నా టైం రాలేదు కదా, ఎందుకు? సర్లే నువ్వు చెప్పావు కదా చేస్తా, నువ్వు చెప్పావు కదా చేస్తా. రే ఏంట్రా 12 ఏళ్ళ వయసు, ఎక్కడికి వెళ్ళిపోయావురా? మేమంతా తిరిగి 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 మేము నీకోసం. అమ్మా నేను మా నాయన పనే చేస్తున్నా కదా. జ్ఞానుల ఎదుట నిలబడి తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి గౌరవం, స్త్రీకి ఇచ్చేటటువంటి గౌరవం ఆయన ఇచ్చాడు. సువార్త ఏంటా సువార్త? పర్వతముల మీద ఆయన సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంత సుందరములు, ఎంత మనోహరములు. ఎవరు వాళ్ళు? సలోమి. ఎవరు వాళ్ళు? మగ్దలేనే మరియా. ఎవరు వాళ్ళు? మరియా, యునియా, దోర్కా. ఎవరు వాళ్ళు? ప్రిస్కా. అంతా స్త్రీలే. Your God, your king, he honours you my sister. నువ్వంటే ఆయనకు అంత గౌరవం. నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి తక్కువగా చూసింది. నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి నువ్వు ఓటేస్తే సగం ఓటే అంది, నీ అభిప్రాయం సగం అభిప్రాయమే అంది, నీ తీర్పు చెల్లదు అంది. కానీ ఈ ప్రపంచాన్నే రూపాంతరము చెందించేటటువంటి సువార్త అనే తీర్పు, నేను లేచాను, నేను లేచాను, నేను మరణాన్ని జయించాను అనేటటువంటి ఈ సువార్త స్త్రీకి చెప్పి పంపించాడు. That is your king. అర్థమవుతుందా? ఆయన ఈ లోక మర్యాదను తిరగరాస్తాడు. That is your king. కూర్చున్న మీరు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్య, మీ ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బంది, మీ ఇంట్లో ఉన్నటువంటి నీ భర్త పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బంధుమిత్రుల పట్ల నీకు ఇబ్బందిగా ఉంటే, act like a daughter of your king. నీ నాయన కూతురుగా నువ్వు ప్రవర్తించు. లుక్ ఎట్ ఈ పురుషాహంకార సమాజంలో బలం కలిగి నిలబడండి, బలం కలిగి నిలబడండి, మామూలు కాదు. వాక్యం తీసి బోధించండి. ఊరికే సుత్తి చెప్పేవాళ్ళు వస్తారు, నువ్వు స్త్రీవి, నువ్వు. నాకు మొన్న ఒకరు అడిగారు, మొన్ననే కాదు చాలాసార్లు అడిగారు, ఋతుస్రావం ఉన్న రోజుల్లో మేము బలలో చేయి వేయొచ్చా, బైబిల్ తాకచ్చా? నీ శ్రాద్ధమేం కాదు, ఋతుస్రావానికి దీనికి లింక్ ఏంట్రా బాబు? నీ పిండాకుడు నీ శ్రాద్ధం కాకపోతే. నీ రాజు ఈ యుగములనేలే రాజు, ఈ ప్రపంచములనేలే రాజు, పురుషులను పక్కన పెట్టి అమ్మ కడుపులోనే వచ్చాడండి బాబు.
పురుషులు అక్కర్లేదు నాకు, నాకు నాకు నా స్త్రీలు కావాలన్నాడు. That is your king. పాపయోనుల్లో పుట్టినవారు స్త్రీలు అని భగవద్గీత చెప్తుంటే పాపయోని కాదు, పవిత్రమైనటువంటి దేవుడు పెట్టినటువంటి వ్యవస్థ అని చెప్పి అదే యోనిలో నుండి బయటకు వచ్చాడు. అర్థమవుతుందా మీకు? How blissful you are, how blessed you are. ఇది మాట్లాడటానికి కూడా కొంతమందికి జుగుప్సగా ఉంటుంది. జుగుప్స ఏంటి? మా అమ్మ కడుపులో నేను అలాగే వచ్చాను. మీకు అర్థమవుతుందా? అది పరిశుద్ధమైనటువంటి. నన్ను ఒక ముస్లిం సోదరుడు అడిగాడు, ఏం దేవుడురా మీడు, మీ దేవుడు ఇలాగే అన్నాడు, ఏం దేవుడురా మీ దేవుడు, ఆడోళ్ళు సుస్సు పోసుకుంటారు, సుస్సు పోసుకునే దగ్గర నుంచి వచ్చాడు. ఒరే బా, మా దేవుడు ఎంత గొప్పడురా, అచ్చం నాలాగే వచ్చాడు, అచ్చం నీలాగే వచ్చాడు. మీ అమ్మ సుస్సు పోసుకోదురా, అక్కడి నుంచి వచ్చావురా నువ్వు కూడా. వాడికి మైండ్ బ్లాక్ అయింది, ఈడేంటిడా మాట్లాడుతున్నాడు? అవునరా, నా దేవుడు అచ్చం నాలాగే ఉండాలనుకున్నాడు, అచ్చం నాలాగే పుట్టాలనుకున్నాడు, అచ్చం నాలాగే బతకాలనుకున్నాడు. కాకపోతే తేడా ఏంటో తెలుసా? నేను ఈ లోక మర్యాదకు తలొగ్గాను, ఆయన ఈ లోక మర్యాదాన్ని జయించాడు. That is your king. నీ రాజు కథే వేరు. ఎంతని చెప్పాలి, రోజు చెప్తూనే ఉంటే ఇక సమయం తెలీదు. అంత గొప్ప రాజు. అంత ఈ సనాతనంలో చూసాం కదా, ఇప్పుడు ఖురాన్లో చూద్దాం ఏమంటుంది. అథెంటిక్ సోర్సెస్ ఏమంటుంది? Volume number 6, episode second series, Rakhal, Brahmapuranam, Gautami మరియు మహాత్మ్య 95:7. ఇది చూసేసాం, వద్దులే మీకు. కొంతమంది అంటూ ఉంటారు, ఏమంటూ ఉంటారంటే ఈ ఇస్లామిక్